నమస్తే, welcome to Y news. నేను కళ్యాణి. విజయనగరంలో ఇంటింటా టీడీపీ కార్యక్రమం కొనసాగుతోంది. కూటమి ప్రభుత్వం ఏర్పడి ఏడాది పూర్తి చేసుకున్న సందర్భంగా రాష్ట్ర ప్రభుత్వం ప్రతిష్టాత్మకంగా చేపట్టిన సుపరిపాలనకు తొలి అడుగులో భాగంగా విజయనగరం రెండో డివిజన్ అయిన పూల్బాగ్ కాలనీలో తెలుగుదేశం పార్టీ నాయకులు ఇంటింటికి వెళ్లి ప్రభుత్వ పాలన ఏ విధంగా ఉంది, సమస్యలేమైనా ఉన్నాయా అని అడిగి తెలుసుకున్నారు. ముందుగా మాజీ కేంద్ర మంత్రి అశోక్ గజపతిరాజుకు గోవా గవర్నర్ రావడంతో శ్రీ పాదాలమ్మ తల్లికి ప్రత్యేక పూజలు నిర్వహించారు. అనంతరం ఇంటింటికి వెళ్లి సంక్షేమ పథకాలు అమలయ్యే తీరును అడిగి తెలుసుకున్నారు. తమ కూటమి ప్రభుత్వం ప్రజలకు చేసిన అభివృద్ధి, సంక్షేమ పథకాలను ప్రజలకు వివరించారు. ఈ కార్యక్రమంలో టీడీపీ నాయకులు, కార్యకర్తలు, ప్రజలు పాల్గొన్నారు.
తెలుగుదేశం పార్టీ నాయకులు, కార్యకర్తలు, అలాగే బూత్ కన్వీనర్లు వీళ్ళందరి సమక్షంలో వార్డులో డోర్ టు డోర్ క్యాంపెయిన్ తిరగడం జరిగింది. మరి రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు అలాగే జాతీయ అధ్యక్షులు, తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు, అలాగే విజయనగరం శాసనసభ్యులు మన అందులో భాగంగా డోర్ టు డోర్ వెళ్ళి వారికి ఈ సంవత్సర కాలంలో తెలుగుదేశం ప్రభుత్వం అభివృద్ధి కానీ అలాగే సంక్షేమం కానీ ఆ వివరాలు తెలియజేస్తూ తెలుగుదేశం ప్రభుత్వం ఎలా ఉంది అని ప్రతి ఒక్కరూ కూడా అడిగి తెలుసుకొని ముందుకు వెళ్ళడం జరుగుతుంది. మన ప్రభుత్వం వచ్చిన తర్వాత ఈ సుపరిపాలన అనేది చాలా బాగుందని ప్రతి ఒక్కరు తెలియజేస్తున్నారు. అలాగే చిన్న చిన్న టెక్నికల్ సమస్యలు ఉన్నాయి, మరి గ్యాస్ ఇలాంటివి కొన్ని కొన్ని పడలేదని చెప్పడం జరిగింది. అవన్నీ కూడా టెక్నికల్ సమస్యలని మేము చెప్పడం జరిగింది. అలాగే వార్డులో కొన్ని ప్రాంతాల్లో రోడ్లు, కాలువలు ఇవన్నీ కూడా మరి గత ఐదు సంవత్సరాల ముందు ప్రభుత్వంలో పాడైపోయి ఉన్నాయి. అవన్నీ కూడా పూర్తి చేయమని కూడా వాళ్ళు చెప్పడం జరుగుతుంది.
రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు నారా చంద్రబాబు నాయుడు గారి ఆదేశాల మేరకు, అదే విజయనగరం శాసనసభ్యులు శ్రీ పూసపాటి అదితి విజయలక్ష్మి గజపతిరాజు గారి ఆదేశాల మేరకు ఈరోజు రెండో డివిజన్ పూలబాగ్ కాలనీలో డోర్ టు డోర్ కార్యక్రమం అనేది రోజు కూడా తెల్లవారు ఏడు గంటలకి స్టార్ట్ చేయడం మొదలు పెట్టడం జరుగుతుంది. అలాగే ఈరోజు మా క్లస్టర్ ఇన్ఛార్జ్ పొగురు పైడిరాజు గారు వచ్చి ఈరోజు వార్డుని సందర్శించారు. ఇప్పుడు ఫస్ట్ ఆఫ్ ఆల్ ఏంటంటే మన రాష్ట్ర ముఖ్యమంత్రి వర్యులు మూడు వేల రూపాయల పెన్షన్ని నాలుగు వేలు చేయడం అనేది జరిగింది. అలాగే ప్రతి ఇంటికి కూడా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి తల్లికి వందనం అనే మన ప్రోగ్రాం అనేది కంప్లీట్గా సక్సెస్ఫుల్గా చేయడం జరిగింది. అలాగే దీపం పథకం ద్వారా ప్రతి మహిళకు, అలాగే ప్రతి ఇంటికి కూడా ఎంతమంది పిల్లలు ఉంటే అంతమంది పిల్లలకి తల్లికి వందనం అనే మన ప్రోగ్రాం అనేది కంప్లీట్గా సక్సెస్ఫుల్గా చేయడం జరిగింది. అలాగే దీపం పథకం ద్వారా ప్రతి మహిళకు కూడా సంవత్సరం మూడు గ్యాస్ సిలిండర్ అనేది పెట్టడం జరిగింది. అందులో భాగంగా ప్రతి ఇంట్లో కూడా రెండేసి సిలిండర్ అనేది అమౌంట్ అనేది క్రెడిట్ అవ్వడం జరిగింది. అలాగే ప్రతి ఇంట్లో కూడా ప్రతి వృద్ధాప్య పెన్షన్ కూడా డోర్ టు డోర్ వెళ్ళి మన ఒకటో తారీఖుని లేదా ఆ రోజు ఒకటో తారీఖు సండే అయితే ముప్పై ఒకటో తారీఖున వెళ్ళి పెన్షన్ అనేది ఇవ్వడం జరుగుతుంది. ప్రజలందరూ కూడా మా రెండో డివిజన్లో మన నారా చంద్రబాబు గారి నాయకత్వం, అలాగే అదితి విజయలక్ష్మి గారి నాయకత్వం మళ్ళీ కూడా కోరుకుంటున్నారు.
సుపరిపాలనలో తొలి భాగం అనే కార్యక్రమాన్ని కార్యక్రమంలో భాగంగా పూల్బాగ్ రెండవ డివిజన్ కార్యకర్తలు, నాయకులు అందరం కూడా ప్రతిరోజు ఉదయాన్నే ఏడు గంటల నుంచి స్టా ప్రారంభించి సుమారు టూ టూ రెండు గంటల వరకు ప్రతి ఇంటిని ప్రతి ఇంటిని కవర్ చేస్తూ, మరి ఈ సంవత్సరంలో రెండు వేల ఇరవై ఐదు జూన్ పన్నెండో తారీఖు ప్రభుత్వం అధికారంలోకి వచ్చిన దగ్గర నుంచి కూడా ఏ ఏ కార్యక్రమాలు చేసాము, ఏ ఏ చేయబోతున్నాం అనేది విషయాలు ప్రతి ప్రతి ఇంటికి మేము చెప్పడం జరుగుతుంది. మరి సుపరిపాలనలో భాగంగా సూపర్ సిక్స్ కార్యక్రమం, సూపర్ సిక్స్ పథకాల్లో భాగంగా ఫస్ట్ ఆఫ్ ఆల్ పెన్షన్ మూడు వేల రూపాయలు పెన్షన్ వెయ్యి రూపాయలు పెంచి నాలుగు వేలు ఇస్తామన్న మాట చూతా తప్పకుండా అమలుపరిచి ప్రతి ఇంటికి కూడా ఇంటింటికి ఉదయాన్నే ఆరింటికి వెళ్ళి పెన్షన్ ఇవ్వడం జరుగుతుంది. అలాగనే సూపర్ సిక్స్లో లేని పథకాన్ని కూడా అన్న క్యాంటీన్ కూడా ఈరోజు సుమారు నూట డెబ్బై క్యాంటీన్లు ఆంధ్రప్రదేశ్ మొత్తం కూడా ప్రారంభించి ప్రతిరోజు ఉదయం టిఫిను, మధ్యాహ్నం భోజనం, రాత్రి భోజనం కూడా ప్రతి ప్రతి పేదవాడికి కూడా అందించడం జరుగుతుంది. అలాగే ఇంకోటి దీపం పథకంలో భాగంగా ప్రతి ప్రతి ఇంటికి కూడా ఉచిత గ్యాస్ సిలిండర్ని కూడా అమలుపరచడం జరిగింది. కొన్ని కొన్ని సాంకేతిక ప్రాబ్లంలు కొంతమందికి రాకపోవచ్చు, కానీ అవన్నీ సరిచేసి అందరికి కూడా ప్రతి ఒక్క పథకం అందేటట్టు ఈ గవర్నమెంట్ ప్రయత్నిస్తుందని తెలియజేస్తున్నాం.
ఓం శ్రీ మాత్రే నమః. దేవాదాయ ధర్మాదాయ శాఖ ఆంధ్రప్రదేశ్ ప్రభుత్వం. శ్రీ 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 తలుపులమ్మ అమ్మవారి దేవస్థానం, లోవా, తుని మండలం. శ్రీ తలుపులమ్మ అమ్మవారి ఆషాఢ మాసోత్సవాల ఆహ్వానం. జూన్ ఇరవై ఆరవ తేదీ నుంచి జులై ఇరవై ఆరవ తేదీ వరకు నిర్వహించు పూజా కార్యక్రమాలు. జూన్ ఇరవై తొమ్మిదవ తేదీ ఆదివారం నాడు వివిధ మట్టి గాజులతో అమ్మవారికి ప్రత్యేక అలంకరణ. జులై ఐదవ తేదీ స్థిరవారం నాడు అమ్మవారి జన్మ నక్షత్రం స్వాతి సందర్భంగా పంచామృత అభిషేకం. జులై ఆరవ తేదీ ఆదివారం తొలి ఏకాదశి సందర్భంగా లక్ష తులసి పూజ. జులై పదవ తేదీ గురువారం పౌర్ణమి సందర్భంగా చండీ హోమం మరియు ఎర్ర కలువ పుష్పాలతో లలిత సహస్ర హోమం. జులై పదమూడవ తేదీ ఆదివారం నాడు వివిధ కూరగాయలతో అమ్మవారిని శాకాంబరి దేవిగా అలంకరణ. ఇరవైవ తేదీ ఆదివారం నాడు బహుళ ఏకాదశి సందర్భంగా అమ్మవారికి బిల్వార్చన మరియు లక్ష కుంకుమార్చన.
ఇరవై మూడవ తేదీ బుధవారం సాయంత్రం నాలుగు గంటలకు ఘట్టాభిషేకం, ఆవాహన. ఇరవై నాలుగవ తేదీ గురువారం ఉదయం తొమ్మిది గంటల ముప్పై నిమిషాల నుండి సప్తనది జలాలతో అమ్మవారికి ఘట్టాభిషేకం నిర్వహించబడును. పై పూజా కార్యక్రమాల యందు పాల్గొనదలిచిన భక్తులు దేవస్థానం కార్యాలయం నందు సంప్రదించి అమ్మవారి పూజా కార్యక్రమాల్లో పాల్గొని శ్రీ అమ్మవారి కృపకు పాత్రులు కాగలరు. శ్రీ తలుపులమ్మను దర్శించుకో, ఇష్టకార్యాలను సిద్ధించుకో. ఇట్లు ఉప కమిషనర్ మరియు కార్యనిర్వహణ అధికారి, లోవ దేవస్థానం, లోవా, తుని మండలం.